మొత్తం పోయిన నెల ఖర్చు ఏమో 5016, చేసిన అప్పేమో 6000 రూపాయలు. మిగతా పైసలు ఏడవైనాయి? ఈ నెలకు ఖర్చులకు అప్పు కావాలి, ఎవడిస్తాడు?
అరే రాకేష్, అరే రాకేష్,
వినయ్ గాడు అన్నట్టు.
అరే రాకేష్, రాకేష్, మీ వాడు లేడా?
మావాడు ఇంట్లో కనబడుతుండా నీకు?
లేడు, కనబడతలేడు.
కనబడకుంటే లేడన్నట్టే కదా.
ఇంట్లో లేడా? మరి చెప్పులు బయటనే ఉన్నాయి కదా.
నీ కళ్ళకి ఎట్లా కనబడుతున్నా? ఇంట్లో పెట్టుకొని లేడంటా నేను?
అంత కోపం ఎందుకు? వానికి 2000 ఇచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. వాని గురించి తిరిగి తిరిగి నా చెప్పులే అరిగిపోతున్నాయి. ఆడు ఇంకా పైసలు ఇత్తలేడు.
అయ్యో, అటికాలతో నడితే అయిపోగా బిడ్డ, అటికాలతో నడితే అయిపోగా బిడ్డ.
ముచ్చట చెప్పుల రూట్ కాదు, నా పైసలు నాకు ఇయ్యర్రి, ఆ చెప్పులే నేనే కొనుక్కుంటా.
ఆడు ఇంట్లో లేడు కదా, మరి వచ్చినాక ఇస్తాడు పో.
నువ్వు ఉన్నావు కదా, నువ్వు ఇయ్యు.
నేనెందుకు ఇస్తా? నాకు ఇటు ఇచ్చినావు నువ్వు?
నీ పేరు చెప్పినాక బీపీ ఎక్కువ బీమార్ వస్తుంది, పీకేటట్టున్నది, నాకు అర్జెంట్ కావాలన్నాక పైసలు ఇచ్చిన నేను.
ఈ నాగనోట్ల మాన్నవాడా పైసల కోసం నన్ను చంపేటట్టే ఉన్నాడుగా వీడు. నా పేరు చెప్తే నాకు ఇటు ఇచ్చినావా అని అడకపో.
ఈ అవ్వ మనోడు ఇద్దరు లంగలే ఉన్నట్టు. నా పైసలు వచ్చినట్టే. ఖర్చులకు రూపాయి లేదు, ఇంట్లో మా ఆయన ఇత్తలేడు. నువ్వు నాకేమో పైసలు కావాలి, ఈడేమో పైసలు ఇత్తలేడు. ఎందుకైనా మంచి ఒకసారి ఫోన్ చేసి మళ్ళీ అడుగుదాం ఏమంటాడు.
హలో.
అరే రాకేష్, ఎక్కడున్నావురా?
అరే నేనారా, అక్క వాళ్ళ బావ వాళ్ళ చెల్లె వాళ్ళ కొడుకు కూతురు పెళ్ళికి వచ్చిర్రా. అక్క వాళ్ళ బావ వాళ్ళ చెల్లె వాళ్ళ కొడుకు కూతురు పెళ్ళికి వచ్చిర్రా.
మరి మీ అవ్వ ఇంటికానే ఉంది కదా?
అంటే ఇల్లు దూరం చుట్టాలరా, కానీ మాకు దగ్గర బంధువులే, కానీ మాకు దగ్గర బంధువులే, అందుకే నేను ఒక్కరిని వచ్చిన.
సరేగా, నీకు 2000 ఇచ్చి 2 ఏళ్ళు అవుతుందిరా, నాకు ఇంకెప్పుడు ఇస్తావురా?
అంటే నేను పెళ్ళికి వచ్చిన కారా, కట్నా రాపిచ్చిన, బట్టలు పెట్టిన, ఇగో ఇంటికి వద్దామంటే బస్ కిరాయి కూడా లేకుండా అయిందిరా, ఇంకొకరిని అడుగుడు అవుతుంది.
బట్టలు పెట్టినావా? వాళ్ళు నీకేమవుతారని బట్టలు పెట్టినావురా?
అదేరా, అక్క వాళ్ళ బావ వాళ్ళ చెల్లె వాళ్ళ కొడుకు కూతురు.
అరే నాకు వడ్డీ లెక్కలు తప్ప ఈ వరుసలు తెలియదురా, నువ్వే చెప్పు ఏమవుతారు.
అదే చెప్పురా, నువ్వే చెప్పు ఏమవుతారు.
ఛీ, నీ వరుసలు వాగులో పోను, నా పైసలు ఎప్పుడు ఇస్తావు అది చెప్పురా నాకు.
అరే నే వచ్చినాక నా ఇల్లు అమ్మైనా మంచిగా, నేను బయట వండైనా కానీ నీకు 2000 చేతిలో పెడతారా, అర్థమైందా? నేను ఇగో నేను మాట ఇచ్చినా అంటే కర్ణుడు మాట ఇచ్చినట్టు. నేను అందరి లెక్క కాదురా, నేను మాట ఇచ్చినా అంటే నేను తప్పేటోని కాదు, అర్థమైందా? నేను వచ్చినాక వెంటనే ఇస్తా నీకు.
అరే ఇసొంటి ముచ్చట్లు చెప్పబట్టి 2 సంవత్సరాలు అవుతుందిరా. అరే నీ కాలు మొక్కుతా, దండం పెడతా, నా పైసలు ఎప్పుడు ఇస్తావు చెప్పురా ప్లీజ్ రా.
అరే ఒక పెద్ద మనిషి ఏమన్నాడో తెలుసా?
ఏమన్నాడు?
అప్పు ఇయ్యరాదు, ఇచ్చి అడగరాదు, అప్పు ఇచ్చినవో అప్పు ఇయ్యాలయ్య, అప్పు ఇచ్చినవాడు ధన్యుడు సుమతి. ఎంత మంచి మాట అన్నారా
ఎవడాడు చెప్పినోడు? చెప్పు అందుకుని అన్నాలని.
పెద్దలు చెప్పారు.
హలో హలో హలో, ఛీ కట్ అయింది.
నాకెళ్ళెవరా అంటే నాకు ఒకసారి పైసలు ఇచ్చిరంటే కథ మర్చిపోవాలి అంతే.
నీ మళ్ళా తప్పించుకున్నాడు వీడు. అప్పిచ్చేదాకా మన వెనక బతిలాడతారు, ఇప్పుడు అప్పించినాక వాళ్ళని బతిలాడు సత్తాంది.
అప్పు ఇచ్చేటోళ్ళకు కొంచెం కూడా మానవత్వం లేదు. మరి అప్పు తీసుకున్నాడు అని బాధ లేదని కూడా ఆలోచిస్తలేదు. అడిగేది అడుగుతారు ఏటో దింకపోయినట్టు. ఇచ్చేదాకా ఆగాలని తెలియదా అవ్వ?
నీకున్నదా ఇజ్జతి? తెచ్చుకున్నప్పుడు కట్టాలనేది మానం ఉందా నీకేం? ఏం అల్లరుందని తెచ్చుకున్నావు? తాగుడు బాధే కదా నీకు.
అంతకన్నా పెద్ద బాధే ఉంటుంది.
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
వాళ్ళు అడగక ముందే ఇద్దామని చేతిలో పట్టుకొని తిరిగిన, అడగక ముందే ఇస్తే అవమానంగా ఫీల్ అవుతారని ఇయ్యలే.
అయినా మా అవేమన్నా బ్యాంకా ఎప్పుడు పడితే అప్పుడు ఇష్టానికి?
నువ్వు తెచ్చుకున్న కొత్తలు నేనెందుకు కడతా? చేతులు పట్టుకొని తిరుగుటానికి ఆ కొత్తలు ఏడికెళ్ళొచ్చు? నేను కట్టం చేసినావు అంటే ఏంటిది?
నీయే, నీ దగ్గర ఉంటే ఊరకెట్టుకోవని నా దగ్గర దాచిపెట్టిన.
వీళ్ళు ఎప్పుడు అందుకపోతీరా ఈ పైసలని? కొత్త కొత్తగా పోసమ్మ కుప్ప వేసినాడు, కుప్ప వేస్తే మాయసమ్మ మాయం చేసినాడు, మాయం చేసినావా? ఇప్పుడు ఎట్లా చేయాలి? చేతులకు కొత్త లేదు. ఎప్పుడు నీ పొంద పెట్టుకుంటివి? ఏడవాలి ఇప్పుడు రూపాయి లేదు నా చేతిలో లేకుండా చేతివి.
అరే తిడతావేంది? నేను కూడా దాచిపెట్టిందే.
దాస పెట్టినావా? ఎక్కడ దాస పెట్టినావు?
వైన్స్లా వైన్స్లా.
నీ ఆగ నువ్వు అట్లే చెప్పు.
చెప్పు పెడితే ఏమవుతుంది? సెకోడీలు పెట్టి కమ్మ ఉంటాయి.
నువ్వైతే ఇంటికి రా కొడుక, చేగోడు లేవా కానీ చేతుల కొర్రాయి వాటి ఆత పెడతా. కొత్త కొత్తగా జమ చేస్తే నువ్వు అందుకపోయి బగ్గ తింటానా ఓటర్లలో.
ఈ కాడ నుంచి పైసలు ఇయ్యక కంటైనా మంచిగా ఇట్లా పైసలు ఇచ్చి తిప్పలు వాడను. ఇంకోసారి ఇస్తే నా చెప్తాడు నేనే కొట్టుకుంటాను. అరే దున్నపోతా, కళ్ళు కవర్లో కాదురా తువ్వ మీద పెట్టినాడు. ఇంటికైనా తినరా రా, ఎవడన్నా గుంజుకుంటాడా? దున్నపోతు లెక్కున్నావు, ఎద్దుకెద్దున్నావు, మొద్దుకు మొద్దు బలిసినావు, నువ్వు గుద్దుతే నేను బతుకుతానారా?
అరే గంత కోపం ఎందుకురా, మెల్లగా చెప్పరాదా?
అట్లా కాదురా ముద్దుడా, రోడ్డుకు అడ్డంగా దుడ్డకు దుడ్డ నడితే అచ్చుటోడు అడ్డం పడడా? ఈ ఇంటికాడ తింటే ఏందిరా, ఈ ఎవడన్నా గుంజుకుంటాడా? ఎందుకురా ఇట్లా ఎత్తున్నావు?
అరే ఇట్లా చెప్తే అయిపోతుంది కదా. ఎటు పోతున్నావురా?
ఆ రాకేష్ గానికి 2000 ఇచ్చిన 2 సంవత్సరాలే తిప్పించుకుంటా అండి, ఇంక ఇత్తలేడు ఆగిత్తలేడు. అంత నాకు గోస అవుతుంది, నా పైసలు తీసుకున్నాడు ఇంక ఇత్తలేడు.
వానికా? వానికి వాళ్ళ మామ మంచిగా లేడు, మంచాల పడ్డాడు అంటే నేను 1000 రూపాయలు ఇచ్చిన. మళ్ళీ అడిగితే ఏమంటుడు, వాళ్ళ మామను అడగంటుడు. వాళ్ళ మామ ఉన్నాడా పీకిండా తెలియదు.
అరే ఆడు కావాలనే తప్పించుకుంటుండ్రా. ఇవాళ ఇట్టి చేసి ఆ పైసలు వసూలు చేయాలి. వాడు గిట్టి ఇయ్యకపోతే పోరని దెబ్బ పెడితే దెబ్బకు పుర్రు కొట్టాలి, పుర్రు కొట్టాలి. అట్లా చేద్దాం ఇవాళ అని.
అంతే అంటావా? నా కూడా పైసలు లేవురా, ఏమో పైసలు లేక పూర్వం దగ్గర గుంజుకొని చూడు అయితే అది.
వాడిని ఇవాళ అడుగుదాం.
బాబు.
అప్పు చేస్తే ఏమవుతాదో, అప్పు తీసుకుంటే ఎన్ని తిప్పలుంటాయో నాకు తప్ప ఎవరికి తెలుసురా దేవుడా. అప్పు తీసుకునే వానికి తెలుసురా దేవుడా ఎన్ని తిప్పలుంటాయో దేవుడా.
నేను కోన్ బనేగా కరోడ్పతి నుంచి అమితాబ్ బచ్చన్ని మాట్లాడుతున్నాను.
నేను కూడా ప్రభాస్, రెబల్ స్టార్ ప్రభాస్ని మాట్లాడుతున్నా. చెప్పండి, మీకు ఏ విధంగా సహాయపడగలను?
సార్, మీకు కోటి రూపాయల లాటరీ వచ్చింది. మీ బ్యాంక్ డీటెయిల్స్ చెప్పగలరా?
కోటి రూపాయల? నేను తీసే సినిమాలకే కోట్ల కోట్లు ఉంటాయి, నాకెందుకు ఆ కోటి? అయితే నా పేరు మీద నువ్వే ఉంచుకో.
కాదు సార్, మీ డబ్బుల్ని వేరే వాళ్ళు వాడుకోరాదు, అది మీకు మాత్రమే చెందినది. మీ అకౌంట్ డీటెయిల్స్ చెప్పినట్లయితే మీకు ట్రాన్స్ఫర్ చేస్తాను.
ఏది కాదు, ఫోన్ పెట్టాయి. నాకే అప్పిచ్చేటోడు దిక్కులేక నేను ఎడితే.
కొడుకు, అరే మీరు ఈయనే ఉన్నారా?
ఆవుగా.
వీళ్ళు ఎట్లా చేసి పైసలు వసూలు చేయాలి దా.
నేను ఇటు చేసి పైసలు పట్టుకునే పోవాలి.
నేనే అందరికీ బిస్కెట్లు వేసి అప్పు చేస్తానంటే ఈడెవడో నాకు చాక్లెట్ ఎత్తాను.
ఆవుగా, పైసలు వసూలు చేయాలి.
వీళ్ళు ఎట్లా చేసి పైసలు వసూలు చేయాలి.
నీ అక్క, ఇది ఎక్కడ దొంగ బర్రె
దొంగ?
పెళ్ళన్నావు.
అంటే పెళ్ళికైనా కానీ పెళ్లి పిల్ల లేచిపోయిందిరా, పెళ్లి పిల్ల లేచిపోయింది.
మామ మంచిగా లేడన్ను, మంచాల పడ్డాడన్ను.
ఏ మంచిగా లేడు అనలే, మందులకు మంచిగా కావాలన్నా నీకు ఫోన్లో చక్కగా వినబడనట్టుంది.
పైసల కోసం అవ్వ పానం తీస్తావు, మామ మంచిగా లేడు అంటావు, పిల్ల లేచిపోయింది అంటావు.
ఇప్పుడు పైసల కోసం ఎంతమంది బలి చేస్తావురా?
రేపటి రోజు ఆ పిల్లతల్లి కూడా పోయింది అంటాడు, పిల్లతల్లి కూడా పోయింది అంటాడు.
అంటాడు వీడు.
అరే మీరు నాకు అప్పిచ్చిన దేవుళ్ళురా, మిమ్మల్ని మర్చిపోనురా. ఇప్పుడైతే ఒక్క రూపాయి లేదు, కానీ ఇత్తా, ఉన్నప్పుడు ఇత్తా,
ఎప్పుడు ఇస్తావు?
ఎప్పుడు ఉంటాయి?
అప్పిచ్చినాకుంటాయి.
అరే ఇన్ని
అని చంపితే పైసలు మళ్ళా.
అది నిజమేరా.
సంపుతే సంపూరి కానీ అప్పిచ్చి సంపూరి.
అరే మళ్ళప్ప అంటాడు ఎదురుడు.
ఈ మళ్ళా అప్ప అంటాడు.
స్టాచ్యూ బిత్తిరి బాడుకావులు, ఇదేమన్నా ఆటనా? అయినా అప్పిచ్చే ముందు తెలవాలి. రాకేష్ గానికి ఇచ్చే అప్పు మీరు చేసిన తప్పు, రాకేష్ గానికి ఇచ్చే అప్పు మీరు చేసిన తప్పు.
అరే ఈడు ఇంకా మూ అంటలేడేంద్రా?
అరే ఇది ఆట కాదు రావులే, వాడు మళ్ళీ గేమ్లో పెట్టి మళ్ళా చూతే కానీ చేసాడు. తర్రా కొడుకు దొక్కడు.
పోనాడు.